South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
అన్ని లైఫ్లు ఎంజాయ్ చేసామండి. ఒక్కో రోజు మా అమ్మగారు చింత చిగురు కావాలరా అనేది, గబగబా చింత చిగురు పప్పు బాగా తినేవాళ్ళం శుభ్రంగా.
హ్మ్.
మామిడికాయ పప్పు, మాకు తోట ఉండేది, అందులో అన్ని రకాల కాయగూరలు పళ్ళు ఉండేవి, అన్నీ కోసుకొచ్చేవాడిని.
హ్మ్.
నేను బంగినపల్లి మామిడికాయలు కాడి నుంచి ఉండేవి, కోసుకొచ్చేవాడిని.
హ్మ్.
అందుకని మన చింత చిగురు పప్పు, మామిడికాయ పప్పు, ఇక ఆ రోజులన్నీ అయ్యే అక్కడ ఉంటే.
హ్మ్.
అక్కడి నుంచి మళ్ళీ ఊరు వెళ్ళిపోయేవాడిని.
హ్మ్.
అందుకని అప్పటి నుంచి నేను చదువుకోవాలి చదువుకోవాలి చదువుకోవాలంటే నా చదువు కూడా సంకనాగిపోయింది ఈ ఫ్రెండ్స్ మూలాన, నాటకాల మూలాన.
హ్మ్.
సో తర్వాత నాకు పెళ్ళయ్యి ముగ్గురు పిల్లలు, ఒక అబ్బాయి ఇద్దరు అమ్మాయిలు.
అవును.
వీళ్ళని చదివించాలి అని చెప్పి నేను కంకణం కట్టుకున్నా.
హ్మ్.
ప్రొద్దున్నే 5ంటికి నేను లేచి వాకింగ్కి వెళ్తా, ముగ్గురిని లేపేసేవాడిని.
హ్మ్. హ్మ్.
చదవండి చదవండి, ఒకటే శ్లోకం చదవండి, శుభ్రంగా చదువుకోండి. హింస పెట్టేవాడిని కాదు, చదువుకోమని చెప్పేవాడిని. అట్లాగే నా ముగ్గురు పిల్లలు కూడా గోల్డ్ మెడల్ స్టూడెంట్స్ అయ్యారు. ముగ్గురు గోల్డ్ మెడల్ స్టూడెంట్స్ అండి, ముగ్గురు పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయ్యారు. తర్వాత ఒక అమ్మాయి మిచిగన్ యూనివర్సిటీలో నెంబర్ 1, యూనివర్సిటీ ఫస్ట్.
హ్మ్. హ్మ్.
డాడీ నువ్వు కూతురు మిచిగన్ యూనివర్సిటీ ఫస్ట్ అని చెప్తే నాకు కళ్ళమ్మ నీళ్ళు గిర్రని తిరిగినాయి.
హ్మ్.
సో చదువు ఇంపార్టెంట్, డబ్బు ముఖ్యం కాదు. చదువుకుంటే లైఫ్లో ఎక్కడైనా సెటిల్ అయిపోవచ్చు, ఏ కంట్రీలో అయినా సెటిల్ అయిపోవచ్చు. అది నా మనసులో చిన్నప్పటి నుంచి ఉందండి.
హ్మ్.
అందుకని నా వల్ల కాల, అందుకని నా పిల్లల్ని చదివించా బాగా.
హ్మ్. హ్మ్.
చదువుకున్నారు, చదువుకోకపోతే మనం చేసేది ఏమీ లేదు, వాళ్ళు చదవకపోతే మనం ఏం చేస్తాం. అందుకని సినిమా వాళ్ళ పిల్లలకి 90% చదువులు రావు ఎవరికి, గారాం చేస్తారు, చదువుకోమని చెప్పరు.
హ్మ్.
బట్ నేను రివర్స్, సినిమాలో ఉన్నాం మనం, బ్యాడ్ హ్యాబిట్స్ ఉండకూడదు. నేను మద్రాసు వచ్చేటప్పుడే మా ఆవిడికి ప్రామిస్ చేసి వచ్చా, సినిమా వాళ్ళు అంటే ఓ తాగుతారంట, అమ్మాయిలు అమ్మటారు తిరుగుతారంట, అక్కడ అన్నీ ఫ్రీ అంట కదా అని అంటే మా ఆవిడికి ప్రామిస్ చేశా, నేను అమ్మాయిల దగ్గరికి వెళ్ళను, తాగను చాలా అనేది.
హ్మ్.
సరే నమ్ముతున్నాను అంది. అప్పుడు వెళ్ళాను నేను.
హ్మ్.
అందుకని అప్పటి నుంచి దేని జోలికి వెళ్ళలేదు. నేను కాఫీ టీ కూడా తాగను, మందు తాగను, సిగరెట్ బీడీ సుట్ట ఏమీ లేవు.
అవును.
టైంకి తినటం, టైంకి ఎక్సర్సైజ్ చేసుకోవటం, డ్యూటీ ఉంటే డ్యూటీ షూటింగ్ ఉంటే షూటింగ్ చేసుకోవటం.
హ్మ్.
ఇప్పుడు వయసు పెరిగిన కొందికి పుస్తకాలు చదువుకోవటం, అన్నీ చదువుతాను నేను, అన్ని పుస్తకాలు, శివపురాణం కాడి నుంచి, కార్తీక పురాణం కాడి నుంచి, బైబిల్, ఖురాన్, భగవద్గీత రోజు చదువుతా.
హ్మ్. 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 హ్మ్.
అలా అలవాటు చేసుకున్నా నేను.
ఓకే.
చదువుకోలేదు కాబట్టి
జీవితంలో ఇలా చదువుకోవటం.
జీవితంలో ఇలా చదువుకోవటం మొదటి.
మీ అబ్బాయి గురించి చెప్పండి సార్. మంచి దర్శకుడు, సెన్సబుల్ దర్శకుడు అని పేరుంది కదా, మీ అభిప్రాయం ఏంటి?
వాడి గురించి చెప్పాలంటే నేను వాడిని సినిమాకి దూరంగా పెంచుదామని, ఎందుకంటే సినిమాలో పడ్డ కష్టాలు నాకు తెలుసు.
ఓకే.
సినిమా ఈ స్టేజ్కి రావడానికి ఒక రామారావు గారి నీడను నేను పెరిగా.
ఓకే.
రామారావు గారి మూలానే నాకు ఇంత పేరు వచ్చింది. బట్ మళ్ళీ వాడు ఇంకొకళ్ళ నీడను పెరగడానికి వీల్లేదు, ఇండిపెండెంట్గా పెరగాలి అని చెప్పేసి ఎంబీఏలో జాయిన్ అయ్యాడు. ఎంబీఏలో అమెరికా వెళ్తా అన్నాడు. అమెరికాలో మనకి ఎవరు తెలియదు కదరా, ఎలా వెళ్తామన్నా. నేను వెళ్తాను అన్నాడు. సరే నేను పంపిస్తాను అన్నాడు. నువ్వు ఒక్కడే కొడుకు, నేను వెళ్ళదు, నేను రుద్దేవాడిని కాదు, నువ్వు ఇంజనీర్ అవ్వు, డాక్టర్ అవ్వు, లేకపోతే ఇది చదువు అని ఎవరిని ముగ్గురు పిల్లల్ని అనలేదండి నేను. మీకు ఏది ఇష్టమైతే అది చదువుకోండి. అలాగే వాడిని ఎంబీఏలో చేర్పించాం. చేర్పిస్తే అమెరికా వెళ్తాన్నాడు, వెళ్ళాడు. నాకు తెలియదు వాడు యాడ్ మేకర్ అని. అమెరికాలో నెంబర్ ఆఫ్ యాడ్స్ చేశాడు. ఏబీసీ కార్పొరేషన్కి చాలా యాడ్లు చేశాడంట. అవి ఒక రోజు నాకు పంపాడు. ఇదేమిటి, నేను వీడిని చదువుకుంటాడు శుభ్రంగా, ఎక్కడన్నా జాబ్లో చేస్తే హ్యాపీగా ఉంటాడు అని నేను అనుకుంటే వీడు మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి సినిమాకి వచ్చాడంటే ఒక ఫైన్ మార్నింగు మద్రాసు వచ్చేసాడు. మద్రాసు వచ్చేసి నేను మంచి యాడ్లు చేశాను చూడమన్నాడు. చూశాను నేను, బాగున్నాయి యాడ్లు, మంచి బ్యూటిఫుల్ టెక్నీషియన్ వాడు. నేను ఆ టెక్నీషియన్ అవుతాడని నాకు తెలియదు అసలు.
అవును అవును.
స్పీల్బర్గ్ దగ్గరికి వెళ్ళి ఈ స్క్రిప్టు రాయటం ఏదో అవన్నీ నేర్చుకుని వచ్చాడు. స్టడీ కమ్ కెమెరా ఆపరేషను ఒక సింగిల్ హ్యాండ్తోనే ఆపరేట్ చేస్తాడు. ఇవన్నీ అని చెప్పి తెలిసిన తర్వాత నేను ఆశ్చర్యపోయా. వీడేంటి, మనం ఏం చదువుకోమన్నాము, ఏం చదువుకున్నాడు, అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ సినిమాకి వచ్చాడు. వచ్చి ఒక రోజున అన్నాడు, నేను యాడ్ ఫిలిం ఏజెన్సీ పెడుతున్నానని. మద్రాసులో యాడ్ ఫిలిం ఏజెన్సీ పెట్టాడు. సరే నీ ఇష్టం, నువ్వేం చేస్తానంటే అది చేసుకో అని ఒక ఇల్లు అద్దెకి తీసుకుని, అప్పుడు మా ఈవీవి సత్యనారాయణ గారి ఇల్లు ఉండేది, ఆ ఇల్లే అద్దెకి తీసుకుని అందులో యాడ్ ఫిలిం పెట్టాడు. పెట్టి అక్కడ మంచి మంచి యాడ్స్ చేశాడు. సౌందర్య గారితో, శ్రీకాంత్తో, వెంకటేష్తో ఇవన్నీ యాడ్లు చేస్తున్నాడు.
అవును అవును అవును.
చేస్తా ఒకరోజు అన్నాడు, నేను ఈ స్మాల్ స్క్రీన్ నుంచి బిగ్ స్క్రీన్కి వెళ్ళాలని ఉంది డాడీ అన్నాడు. నేను ఎవరి దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు పెట్టండి మా అబ్బాయి పాడు చేస్తాడని చెప్పనురా, నువ్వు సినిమా తీస్తే డబ్బులు వస్తాయో పోతాయో తెలవదు, బట్ వాళ్ళని నేను రిక్వెస్ట్ చేయలేను, నేను అలాంటి పనులు చేయను.
<laughs> ఓకే.
అదేంటి అందరూ కొడుకుల్ని ఎంకరేజ్ చేస్తారు, నువ్వు ఎంకరేజ్ చేయకుండా అని అన్నాడు. ఎంకరేజ్ అంటే ఏం కావాలి చెప్పు, నీకు చదువు చెప్పించాను, ఇప్పుడు ఆడి క్లాస్మేట్లంతా ఇండియన్ ఎక్స్ప్రెస్లో జనరల్ మేనేజర్స్, ఒకడు 1.5 లక్ష 2 లక్షలు డ్రా చేస్తున్నారు అని అంటే నేను అన్నాడు, ఆ ఫ్యూచర్లో నీకు తెలియదు, పిల్లలకి స్కూల్ ఫీజు కట్టడానికి సరిపోవు 1 లక్ష 2 లక్షలు
హ్మ్. వాస్తవమే కదా!
అని చెప్పాడు. అప్పుడు చెప్పాడు ఆ రోజుల్లో. సరే నీ ఇష్టం రా, ఏంటి ఇప్పుడు సినిమా తీయాలి అంతే కదా, నేను అడగను, నువ్వు ఒక పని చేయి, నువ్వు డిసైడ్ చేసుకో, బడ్జెట్ వేసుకో, ఎంతలో తీయగలవు, నీకు ఎవరు కావాలి ఆర్టిస్టులు చెప్పు నాకు అని చెప్పి ఒక 4 రోజులు టైం ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
4 రోజుల్లో వచ్చాడు.
హ్మ్.
వచ్చి ఒక 70 lakhs నా బడ్జెట్ అన్నాడు. సరే 70 lakhs అయితే మనమే తెద్దాం అని చెప్పా. మనమే తెద్దాము, ఆర్టిస్టులు ఎవర్రా అన్న. ఆర్టిస్టులు అంటే నాకు ఈవీవి గారు అబ్బాయి రెండో వాడు కావాలన్నాడు.
హ్మ్.
అదేంట్రా ఆశ్చర్యపోవటం మామూలు ఆశ్చర్యం కదా, ఎందుకంటే ఈవీవి గారికి నాకు మధ్య సాన్నిహిత్యులు.
ఆశ్చర్యపోయారా?
ఆయన రోజు నరేష్ గురించి బాధపడేవాడు, వీడిని ఏం చేయాలయా నాకేం అర్థం కావట్లేదు, వాడేమో ఆర్టిస్ట్గా పనికిరాడు, ఏం చేయాలి, ఓ పని చేద్దామంటే పెద్ద అబ్బాయి ఎలాగో ఆర్టిస్ట్ అయ్యాడు కదా, వీడిని డైరెక్టర్నో ప్రొడ్యూసర్నో చేద్దాము, మనమే సినిమాలు తీద్దాం మనం బ్యానర్ పెట్టి అని చెప్తూ ఉండేవాడిని నేను. ఇప్పుడు సడన్గా వాడు ఆర్టిస్ట్ అనేది, అదేంట్రా అందరూ వద్దన్నారు నువ్వు వాడిని ఆర్టిస్ట్ పెట్టుకున్నావు అంటే, నా కథలో క్యారెక్టర్కి అతను యాప్ట్గా సరిపోతాడు, మంచి కామెడీ ఉంటుంది అని చెప్పాడు. సరే నేను ఈవీవి గారికి చెప్పాను. ఏ ఎల్లవయ్యా నాకన్నా పిచ్చాడులు దొరకలేదా నీకు జోకులు వేయడానికి అని అన్నాడు ఆయన.
హ్మ్.
కాదండి నిజంగానే తీస్తాడంట వాడు, అడుగుతున్నాడు అంటే, అయితే మొదలెట్టమని నోరు చేశాడు ఆయన. సరే అక్కడి నుంచి వీడు మొదలెట్టడం, వాడే ప్రొడ్యూసరు, బ్యానర్ వాడిదే, అన్ని వాడి పేరుని రిజిస్టర్ చేసే ఛాంబర్లో.